ఇలాంటి కస్టమర్ అయితే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు అయితే అయింది నా పరిస్థితి అయితే. ఈమె అయితే రెండు బ్లౌజులు ఇచ్చింది నాకు. ఎల్లుండి సాయంత్రం వరకు కావాలరా బ్లౌజులు అని అయితే అనింది. అయితే మనకు రెగ్యులర్ కస్టమరే కదా, సరే కుట్టించేద్దామని అయితే నేనైతే మొత్తానికి బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను అబ్బా. అయితే ఆమె ఈవినింగ్ అన్న కాడ నాకు మధ్యాహ్నమే ఫోన్ చేసింది అనమాట. సరే సాయంత్రం తీసుకుంటా అన్నావు కదా అంటే, లేదు లేదురా నాకు మరి ఎటు పెట్టి నాకు ఇంకో గంట రెండు గంటల ముందే కావాలరా అన్నది. అంటే నేను ఆల్రెడీ మధ్యాహ్నం వరకే కంప్లీట్ చేసిన. కాకపోతే ఏమైందంటే నేను హెమ్మింగ్ ఆమెకి ఇచ్చాను అనమాట. హెమ్మింగ్ ఆమెకు ఫోన్ చేస్తే, అక్క అయ్యో ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను నేను, కొంచెం టైం పడుతుంది అక్క అంటే, సరేరా నాకు వన్ అవర్ వరకు ఇచ్చేసేయరా అని అయితే చెప్పిన అనమాట. అక్క కొంచెం టైం పడుతుంది, ఇప్పుడే పిల్లలు వచ్చారు వాళ్ళకు తినబెట్టాలి అది ఇది అనేసి అయితే అన్నది. బజర ఏమనుకోకురా ఇది ఒక్కసారి నాకైతే ఈ బ్లౌజులు అయితే తెచ్చి అంటే, వర్షం పడ్డా సరే పాప ఆ అమ్మాయి అయితే హెమ్మింగ్ చేసే అమ్మాయి బ్లౌజులు అయితే నాకు తెచ్చి ఇచ్చేసింది అనమాట. ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను ఏం చేసిన, మాకు కాల్ చేసిన, ఇట్లా బ్లౌజులు ఉన్నాయి మరి తీసుకపో కావాలంటున్నావు కదా అని కాల్ చేస్తే ఏమనింది, సరేరా ఒక్క పది నిమిషాలలో నీ దగ్గర ఉంటుంది చూడు అనేసి అయితే ఆమె చెప్పింది. సరేలే వస్తుందేమో అని ఆమె ఎన్ని గంటలకు, ఆరు గంటలకు చెప్పిన టైం అండి నాకైతే. ఆరు కాదు తొమ్మిదిన్నర పదిన్నర అవుతుంది, అయినా ఇంకా రాలేదు. చూసి చూసి నేను ఫోన్ చేసిన, ఏమైంది వస్తా అన్నావు కదా రాలేదంటే, అబ్బాయి ఏమనుకోకరా నాకు కాళ్ళు బాగా గుంజుతున్నాయి నేను ఇప్పుడు రాలేకపోతున్నా అన్నది. సరే మీ ఇంట్లో వాళ్ళని ఎవరినైనా పంపి నేను ఇస్తా అంటే కూడా, లేదు లేదురా నేనే వచ్చి తీసుకుంటా తీ రేపు అంటే, మరి అయిన దానికి నేను ఇప్పుడు ఇట్లా నాకు కొంచెం వేరే ఫోన్ వచ్చిందనమాట ఊరు నుంచి వెళ్ళి, ఇట్లా నేను ఆపతి ముచ్చట్లనైతే బయటికి పోతున్నా అంటే ఒక టూ డేస్ దాకా నేను రాను అంటే, సరే తీరా టూ డేస్ అయినా పర్లేదు నేను అప్పుడే వచ్చి తీసుకుంటా తీ అని. అలాంటప్పుడు ఈమె అర్జెంటుగా నాకు ఇప్పుడు కావాలనుడు ఎందుకు, పాపం నేను హెమ్మింగ్ చేసే అమ్మాయిని కూడా నేను ఇబ్బంది పెట్టినట్టే కదా, ఆమె వాళ్ళ పిల్లలకు అన్నం తినబెడుతున్న అక్క అన్న సుధా జర ఏమనుకోకరా తీసుకొచ్చి ఇచ్చిపోరా అని చెప్తే వర్షంలో వర్షంలో వచ్చింది ఆమె గొడుగు పట్టుకొని. ఇట్లా కస్టమర్లు మస్తు బీపీ అయితే తెప్పిస్తారబ్బా ఒక్కొక్కరైతే, మస్తు దిమాగ్ ఖరాబ్ అయిపోయింది నాకైతే ఆ రోజంతా. ఇప్పుడు నేను ఈ వీడియో మాత్రం ఈరోజు పెడుతున్నా, కానీ నేను ఇది ఆల్రెడీ ఎడిటింగ్ అయితే త్రీ డేస్ ముందే తీసుకున్నా, కానీ ఇంక ఇప్పటికి కూడా రాలేదన్నట్టు ఆమె. ఇట్లున్నారు నా కస్టమర్ కొంతమంది అయితే.